ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని బోడపాడు గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాలలో ముందుగా ప్రధానోపాధ్యాయులు సురేఖ, ఉపాధ్యాయులు శ్రీనివాసులతో కలిసి గ్రామ TDP నాయకులు బొగ్గు శేఖర్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం గ్రామంలో చిన్నారులు స్వతంత్ర సమరయోధుల వేషధారణతో భారత్ మాతాకి జై, స్వతంత్ర సమరయోధులకు జై అంటూ నినాదాలు చేసుకుంటూ గ్రామంలోని వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కందుల రామిరెడ్డి మాట్లాడుతూ పాఠశాల ఉపాధ్యాయుడు శ్రీనివాసులు విద్యార్థుల కోసం చేస్తున్న కృషి అభినందనీయమని కొనియాడారు. ఉపాధ్యాయుడు శ్రీనివాసులు సోదరుడు కుటుంబం తనకు చిన్ననాటి నుంచి అనుబంధం ఉందని గుర్తు చేసుకున్నారు. పాఠశాల అభివృద్ధి కొరకు తాను అన్ని విధాలా సహకరిస్తానని ఉపాధ్యాయులకు, విద్యార్థులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పేరెంట్స్ కమిటీ చైర్మన్ ఉప్పల రంగనాయకులు, ఉపాధ్యాయులు హనుమంతరావు, హనుమంతు, TDP నాయకులు గంగిరెడ్డి రామకృష్ణారెడ్డి, చైతన్యరెడ్డి, షఫీ, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.